IPL 18వ సీజన్లో సగం మ్యాచ్లకు పైగా కంప్లీట్ అయ్యాయి. ఆరంభంలో వెనుకబడిన జట్లు మెల్లిగా పుంజుకుంటున్నాయి. టాప్ 5లో ఉన్న టీమ్స్ కు ఒక్కో ఓటమి ఎదురవుతుండటంతో ప్లే ఆఫ్ రేస్ రసవత్తరంగా మారిపోతుంది. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో మిగిలిన జట్లతో పోలిస్తే ముంబై ఇండియన్స్ కు ఊపు వచ్చిందని చెప్పవచ్చు. వరుసగా 3 విజయాలతో ప్లే ఆఫ్ రేసులోకి దూసుకొచ్చిన ముంబైకి తాజాగా లక్నో సూపర్ జైంట్స్ ఓటమి మరింత కిక్కిచ్చింది. ఢిల్లీ క్యాపిటల్స్ విజయం వల్ల ముంబై ఇండియన్స్ ఎక్కువగా లాభపడుతున్నట్లు కనిపిస్తోంది. నిజానికి మ్యాచ్లో ఓటమి కారణంగా Lucknow Super Giants net run rate minus కి పడిపోయింది. లక్నో 5వ స్థానంలో ఉండగా ముంబై ఇండియన్స్ 8 పాయింట్లతో 6వ స్థానంలో ఉంది. అయితే ఈ రోజు ముంబై ఇండియన్స్ సన్ రైజర్స్ హైదరాబాద్ తో తలపడాల్సి ఉంది. Mumbai Indians net run rate plus లో ఉంది కాబట్టి ఈ రోజు గెలిస్తే ముంబై జట్టు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును అధిగమించి మూడో స్థానానికి చేరుకుంటుంది. నికర రన్ రేట్ పరంగా ముంబై ఇండియన్స్ పాయింట్ల పట్టికలో పంజాబ్ కింగ్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కంటే మెరుగ్గా ఉంది. దాని నికర రన్ రేట్ ప్లస్ 0.483 కాగా పంజాబ్ కింగ్స్ ప్లస్ 0.177, మూడో స్థానంలో ఉన్న ఆర్సీబీ నికర రన్ రేట్ ప్లస్ 0.472గా ఉంది. అద్భుతమైన విజయాలతో ముంబై జట్టు ప్లే ఆఫ్ రేసులో ముందుకు సాగుతున్నట్లు కనిపిస్తోంది. మరోవైపు లక్నో సూపర్ జైంట్స్ రిషబ్ పంత్ పేలవమైన ఫామ్ వారి పేలవమైన వ్యూహానికి మూల్యం చెల్లించుకుంటోంది. ఇదిలా ఉంటే ప్లే ఆఫ్ చేరడానికి ఢిల్లీ మరో 2 విజయాలు సాధిస్తే చాలు. ప్రస్తుతం ఆ జట్టు పాయింట్ల పట్టికలో 2వ స్థానంలో ఉంది. అటు గుజరాత్ టైటాన్స్ 12 పాయింట్లతోనే ఉన్నప్పటికీ ఢిల్లీ కంటే కాస్త రన్ రేట్ ఎక్కువగా ఉండడంతో అగ్రస్థానంలో నిలిచింది. ఈ నేపథ్యంలో ఢిల్లీ గుజరాత్ ప్లే ఆఫ్ చేరడం దాదాపుగా ఖాయమైనట్లే. మిగిలిన టీమ్స్ లో Royal Challengers Bengaluru, Punjab Kings, Lucknow Super Giants 10 పాయింట్లతో ఉన్నాయి. రన్ రేట్ పరంగా ఆర్సీబీ 3వ స్థానంలోనూ, పంజాబ్ కింగ్స్, లక్నో తర్వాతి స్థానాల్లో కొనసాగుతున్నాయి. ఇప్పుడు ముంబై మరో విజయం సాధిస్తే ఏకంగా ఆర్సీబీ ప్లేస్ కు చేరుకుంటుంది.